శ్రీను గారు, చిన్న పొరపాటు జరిగింది. ఇక్కడ నిలబడ్డది వెంకట్రావు గారు. 3:45 నుంచి 4:15 అంటే కొంచెం కార్యక్రమం ఒక 5 నిమిషాలు వెనకబడ్డాం. వీరు మస్తులతో బాబా కార్యక్రమం 30 నిమిషాలు మాట్లాడతారు. జై బాబా.
అవతార్ మెహర్ బాబా కీ జై. శ్రీకాకుళం సెంటరు ఇది మాకు బాబా పరంగా పుట్టిన ఇల్లు. ఈ ఊళ్ళోనే బాబా పరిధిలోకి వచ్చాను నేను. అంచేత ఈ స్వర్ణోత్సవాల్లో పాల్గొనడంలో ఒక అతిథిగా రాలేదు నేను, ఇక్కడికి ఒక కార్యకర్తగానే వచ్చాను. నాకు అభిమానించి వాళ్ళు 30 నిమిషాల సేపు ఉపన్యాసం చెప్పడానికి అవకాశం కూడా ఇచ్చారు. నాకు ఇచ్చినటువంటి 30 నిమిషాల సేపు సద్వినియోగపరుచుకుందామని చెప్పి ప్రయత్నం చేస్తాను. నాకు కేటాయించినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే అవతార్ మెహర్ బాబా వారు మస్తులతో చేసినటువంటి కార్యక్రమం. ఏ అవతార చరిత్ర చూసుకున్నప్పటికీ కూడా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనేటటువంటివి మనకు ఎక్కువగా కనబడతాయి. మెహర్ బాబా యొక్క జీవిత చరిత్రలో ఒక అపురూపమైనటువంటి ఘట్టం మస్తుల సాంగత్యం. ఈ మస్తుల సాంగత్యం అనేటటువంటిది 1936 సంవత్సరాన్ని మొదలుకొని సుమారుగా ఉద్ధృతంగా 1948 వరకు జరిగింది. తరువాత ఆ కార్యక్రమం కొంచెం పలచబడింది. నవజీవనంలో కూడా బాబా మస్తులను సాంగత్యం చేశారు. సుమారుగా 52, 53 వరకు కూడా ఈ కార్యక్రమం జరిగింది. మస్తులు అనేటటువంటి వాళ్ళని బాబా ఆయన ఇచ్చినటువంటి నిర్వచనంలో బాబా మస్తుల గురించి ఒక పుస్తకాన్ని రాయించారు. విలియం డాంకిన్ అనేటటువంటి ఒక పాశ్చాత్య ప్రేమికునికి అవకాశాన్ని ఇచ్చారు. ఆయన ఒక డైరీ తయారు చేశాడు. అందులో ఆయన 1948 సంవత్సరం వరకు ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ అందులో పెట్టడం జరిగింది. అవతార్ మెహర్ బాబా దీనికి ముందు మాట రాశారు, ఫోర్వర్డ్. అలాగే రంజు అబ్దుల్లా గారు ఇంకొక ఫోర్వర్డ్ రాశాడు. రెండు రకాలైనటువంటి తొలి పలుకులు ఉంటాయి ఈ పుస్తకానికి. ఇక ఇందులో మెహర్ బాబా మస్తుల యొక్క మానసిక స్థితి గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. మీలో ఎంతోమంది ఆ పుస్తకాన్ని చదివి ఉంటారు. బహుశా చదవనటువంటి వాళ్ళు మస్తులు అనేటటువంటి మాట వినేటప్పటికీ మనకి ఎవరో పిచ్చివాళ్ళు గుర్తుకొస్తారు. వాళ్ళ యొక్క ఆకారం కానీ, వాళ్ళ యొక్క చేష్టలు కానీ ఇవన్నీ కూడా మతి భ్రమించినటువంటి వాళ్ళ వలె కనబడుతూ ఉంటారు వాళ్ళు. కానీ బాబా తన తాలూకా వివరణలో ఇచ్చినటువంటి దానిలో చెప్పినటువంటిది ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గ్రహించాలి. వీళ్ళందరూ కూడా దైవోన్వేషకులు, భగవంతుణ్ణి అన్వేషించేటటువంటి ఒక గొప్పదైనటువంటి కార్యక్రమంలో నిరంతరం నిమగ్నమై ఉండేటటువంటి వాళ్ళు. వాళ్ళకి వేరొక ధ్యాస లేదు, వేరొక ఆచ్ఛాదన అవసరం లేదు, ఈ భౌతిక శరీరానికి కావలసినటువంటి వేరొక సంస్కారంతో పని లేదు. కేవలం భగవంతుణ్ణి అన్వేషించడమే. ప్రేమ మత్తు అనేటటువంటి దానిలో నిరంతరం కూడా మునిగి తేలేటటువంటి ఉన్మత్తులు, మస్తులు. దీనిని ఉర్దూలో ఎవరైనా మంచి బ్రహ్మాండమైనటువంటి ఉన్మత్త స్థితిలో ఉండి ఆ తన్మయత్వాన్ని అనుభవించేటటువంటి వాళ్ళని మస్తీ మేహై అంటాడు. వీళ్ళందరూ కూడా మస్తుగా ఉన్నారంటాడు. ఆ మాటే ఈ మస్తు అనే మాట. ఇక్కడ పురుషుడైతే మస్తని, స్త్రీ అయితే మస్తాని మాయ అని చెప్పారు బాబా. ఇకపోతే ఈ మస్తులు అనేటటువంటి వాళ్ళు బాబా చెప్పినటువంటి మానసిక స్థితి ప్రకారంగా వీళ్ళల్లో ఒక క్రియాశక్తి ఉంది. ప్రతి మానవుడిలో కూడా క్రియాశక్తి ఉంటుంది. ఈ క్రియాశక్తిని మనం ఏం చేస్తామంటే ఎన్నో రకాలైనటువంటి దైనందిన జీవితంలో డబ్బు సంపాదన, ఆహార సంపాదన, స్త్రీలతో కలిసి ఉండే పరిస్థితి, పిల్లలని పెంపకం, ఇటువంటి ఇలాంటి పని అన్ని పనుల్లో మన యొక్క క్రియాశక్తిని వినియోగిస్తాం. ఈ లంపటాలు లేనటువంటి మస్తు ఏం చేస్తాడంటే తన తాలూకా క్రియాశక్తిని పూర్తిగా భగవదోన్వేషణకి మాత్రమే ఉపయోగిస్తాడు. ఆయనకి భార్యా పిల్లలతో పని లేదు, వ్యవహారిక ప్రపంచంలో ఉన్నటువంటి మాయా మర్మాలతో పని లేదు, మనమందరం తినేటటువంటి ఆహారంతో ఆయనకి పని లేదు, అవమానము లేదు, కీర్తి లేదు, అప్రతిష్ట లేదు ఆయనకి. కనుక ఆయన యొక్క మానసిక స్థితి వీటి ఏ రకమైనటువంటి సాధారణ ప్రపంచంలో ఉండేటటువంటి వాడికి వ్యవహారిక ప్రపంచంలో ఉన్న ఆటుపోటులేవి వాడికి ఉండవు. కనుక మస్తు యొక్క క్రియాశక్తి పూర్తిగా ఒకే ఒక దృక్పథం పైన వినియోగించబడుతోంది. కాబట్టి ఆయన హృదయం కూడా నిర్మలమైనటువంటిదే. తన యొక్క విశ్వమానవ కార్యక్రమంలో మానవాళి అందరినీ ఉపయోగించుకున్నాడు బాబా. సాధారణ మానవులు అన్నాడు చాలా మందిని, మనందరినీ ప్రేమికులు అన్నాడు. మనకొక బిరుదు ఇచ్చాడు బాబా, you are my lovers, మీరందరూ నా ప్రేమికులు. మనకు ఆ హోదా ఇచ్చాడు, మనం ఎంతో అదృష్టవంతులం.
నా మండలి అన్నాడు కొంతమందిని, నా ఆంతరంగిక మండలి అన్నాడు మరికొంతమందిని. మనందరికీ కూడా ఒక రకమైన చక్కటి హోదాని బాబా కల్పించాడు. ఎందుకు కల్పించాడంటే బాబా కార్యక్రమం చేయడానికి అర్హత ఉంది మనందరికీ. ఇక ప్రపంచ మానవాళ్ళంతా మానవాళ్లే. ఈ మానవాళి అందరూ నా యొక్క నామాన్ని తెలుసుకునే రోజు ఇంకా ముందు ముందు ఉందన్నాడు బాబా. మస్తులనేటటువంటి వాళ్ళు పవిత్రమైన హృదయాలు కాబట్టి వాళ్ళల్లో ఉన్న క్రియాశక్తి కేవలం భగవంతుడేటటువంటి కార్యక్రమంలోనే నిమగ్నమై ఉంటుంది. కాబట్టి అటువంటి పవిత్రత కలిగినటువంటి ఆ హృదయాలతో ఎక్కువగా కార్యక్రమాన్ని చేశాడు ఆయన. ఎందుకంటే వాళ్లతో చేసే కార్యక్రమం పూర్తిగా ఫలవంతం అవుతుంది. ఈ మస్తులనేటటువంటి వాళ్ళు, బాబా ఒక ఉదాహరణ చెప్పాడు అందులో, తన తాలూకా తొలి పలుకు ఆ పుస్తకంలో రాసేటటువంటి దాంట్లో బాబా ఒక ఉదాహరణ చెప్తూ, ఇందులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకోండి, ఒక ఆయన పేరు రాముడు, ఇంకొక ఆయన పేరు కృష్ణుడు. మనుషుల పేర్లు, భగవంతుడు కాదు. ఈ రాముడు కృష్ణుడిని కొట్టాడు. ఏదో ఒక సంస్కారం ఆయన దగ్గర నుంచి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కృష్ణుడు మళ్ళీ తిరిగి రాముడిని కొట్టేశాడు మర్నాడు. అతని ద్వారా మరొక సంస్కారం తీసుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. సాధారణ మానవుల్లో ఎవరినైనా దూషించినా, ఎవరినైనా కొట్టినా, ఏమి చేసినప్పటికీ కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ సంస్కారాస్ మాత్రమే జరుగుతాయి. పొరపాటున కనుక మీరెవరైనా ఒక మస్తుని కనుక మీరు దుర్భాషలాడినా, ఒక మస్తుని కనుక మీరు కొట్టినట్టయినా, మీరు అటువంటి సంస్కారాలని తిరిగి మీరు తుడిచిపెట్టలేరు. ఎందుచేతనంటే చాలా శక్తివంతుడైనటువంటి వాడు మస్తు. ఎందుకని ఆయన యొక్క సంస్కారాలు విచిత్రమైనటువంటి ముడిపడి ఉన్నాయి. అవన్నీ ఆయనలో ఉండేటటువంటి సంస్కారాలు కేవలం ప్రేమమయమయ్యేటటువంటి ప్రేమ అనేటటువంటి దానిని అన్వేషించే సంస్కారాలు మాత్రమే. దాని యొక్క చిక్కుముడి విప్పేటటువంటి అర్హత నాకు మాత్రమే ఉన్నది. అప్పట్లో బాబా ఇంకా అవతారుడిగా ప్రకటించుకోలేదు. ఆ పుస్తకంలో తొలి పలుకు రాసేటప్పటికి సద్గురువే మెహర్ బాబా. సద్గురువుకి మాత్రమే సాధ్యమయ్యేటటువంటి పని ఏమిటయ్యా అంటే మస్తులలో ఉండేటటువంటి సంస్కారపు ఆ ముడిని విప్పడం ఆయనకే సాధ్యపడుతుంది. ఈ మస్తులందరూ కూడా బాబా భగవద్వచనంలో చెప్పినటువంటి సప్త జ్ఞాన భూమికలు, వాటిని జ్ఞాన భూమికలను అనక్కర్లేదు. ఎందుచేతనంటే మనకి అలవాటు కొద్దీ కొన్ని కొన్ని మాటలు వచ్చేస్తూ ఉంటాయి. అవన్నీ కూడా సప్త చైతన్యపు భూమికలు, ప్లేన్స్ ఆఫ్ కాన్షియస్నెస్. ఈ ప్లేన్స్ ఆఫ్ కాన్షియస్నెస్లో మూడవ భూమిక నుంచి నాలుగవ భూమిక మధ్యలో ఉండేటటువంటి ఒక మాయాజాలం ఉన్నది.
సాధారణంగా ముముక్షు ఎవరైనా సరే ఒక్కొక్క భూమిక ఒక్కొక్క భూమిక నాలుగో భూమిక వరకు వెళ్ళేటటువంటి ఒక పరంపర ఉన్నది. కానీ 3-4 భూమికల మధ్యలో ఒక మాయాజాలం ఉంది. దాని పేరు మకామే హైరాత్ అన్నారు. ఈ మాయాజాలంలో చిక్కుపడిపోయినటువంటి వాడు నిశ్చేష్టుడై కొంతమంది ఉండిపోతారు. వాళ్ళు స్థాళువులై ఉండిపోతారు, కదలిక ఉండదు వాళ్ళకి. కొంతమంది మానసిక పరంగా నిశ్చేష్టులై ఉండిపోతారు. చేష్ట అంటే పని, ఏ పని మనస్సు చెయ్యనటువంటి అటువంటి స్థితిలో మరికొంతమంది ఉండిపోతారు. ఇలాగ నిశ్చేష్టులై ఉండిపోయినటువంటి కొంతమంది ఈ మస్తులుగా వాళ్ళ యొక్క కార్యక్రమంలో ఉండేటటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని ఒక సద్గురు సహాయంతో ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత ఉన్నది. అయ్యా మీరు కొంచెం డిస్టర్బ్ చేయకండి, గ్రీన్ రూమ్లో ఉన్న కళాకారులందరూ కొంచెం మౌనంగా ఉండాలి. అందుచేత బాబా తన తాలూకా మస్తుల కార్యక్రమంలో 6వ భూమికలో ఉన్నవాళ్ళు 7వ భూమికలోకే ప్రవేశించినటువంటి వాళ్ళు, 5వ భూమికలో ఉన్నటువంటి మస్తులను కూడా సాంగత్యం చేయడం జరిగింది. మానసిక పరమైనటువంటి లక్షణాలతో ఉండేటటువంటి వాళ్ళని 5 రకాలుగా వర్గీకరించారు. అందులో భగవంతునిలో ఐక్యమైనటువంటి వారు, భగవత్ చింతకులు, అప్రయత్నంగా భగవంతుని చింతనలో ఉండేటటువంటి వాళ్ళు, ప్రయత్నపూర్వకంగా భగవంతుని చింతనలో ఉండేటటువంటి వాళ్ళు, భగవదోన్మత్తులు అని చెప్పి 5 రకాలైనటువంటి వాళ్ళు మానసిక స్థితిలకు అనుసరించినటువంటి వర్గీకరణ. భౌతికపరమైనటువంటి అలవాట్లు వాటికి సంబంధించినటువంటి వర్గీకరణ 8 రకాలైనటువంటి వర్గీకరణ చేశారు. అందులో జలాలి, జమాలి, ఇత్తెఫాకి, మెహబూబి, మాదర్జాద్ అని 5 రకాలైనటువంటి మస్తులు ఉంటారు. ఇవి కాకుండా 6వ రకం, 7వ రకం, 8వ రకం, 8 రకాలైనటువంటి వర్గీకరణ భౌతికపరమైనటువంటి అలవాట్లు, తినేటటువంటి పరిస్థితి, రాత్రిపూట నిద్రపోయేటప్పుడు వాళ్ళు అనుసరించేటటువంటి ఆ పరిస్థితి, వాళ్ళు విశ్రాంతి తీసుకునేటటువంటి పరిస్థితి, వాళ్ళకుండే కోప స్వభావం, వాళ్ళు టీ ఏ విధంగా తాగుతారు, సిగరెట్లు ఎవరు ఎక్కువగా కాలుస్తారు, ఇలాంటివన్నీ కూడా ఈ వర్గీకరణలో భాగాలు. జలాలి, జమాలి, జలాలి కోప స్వభావుడు, జమాలి కొంచెం శాంత స్వభావుడైనటువంటి వాడు, ఇత్తెఫాకి అనేటటువంటి వాడు ఎల్లప్పుడూ ఒంటికి రకరకాలైనటువంటి లోహపు వస్తువులన్నింటినీ కూడా కూడబెట్టి ఒంటికి చుట్టుకునేటటువంటి వాడు, మెహబూబి అంటే స్త్రీలకు సంబంధించినటువంటి దుస్తులను ధరించేటటువంటి వాడు, ఇక మాదర్చాద్ అనేటటువంటి వాడు పుట్టుకతోనే మస్తుగా పుట్టినటువంటి వాడు. 6వ రకం మస్తులు కేవలం 5గురే ఉన్నారు ఈ ప్రపంచంలో అన్నాడు బాబా. అందులో ముగ్గురునే సాంగత్యం చేయడం జరిగిందన్నాడు. 7వ రకం సాధారణంగా ఇటువంటి వాళ్ళు ఎక్కువగా దొరుకుతూ ఉంటారన్నాడు. 8వ రకంలో ఉండేటటువంటి వాళ్ళు 75% మంది మస్తులు 7వ రకానికి చెందినటువంటి వాళ్లే.
చరిత్ర చెప్తోంది 30,000 మంది మస్తులను సాంగత్యం చేశాడని. ఎందుకు బాబా ఇవన్నీ చేశాడయ్యా అంటే, బాబా ఈ భూమి మీదకి వచ్చినటువంటిది విశ్వమానవ కార్యక్రమం చేయడానికి, మనందరికీ మంచి అనేటటువంటి సందేశాన్ని ఇవ్వడానికి, ప్రేమ అనేటటువంటి సందేశాన్ని ఇవ్వడానికి, దానికి కావలసినటువంటి అనువైనటువంటి వాతావరణాన్ని సృష్టించుకోవాలి, ప్రజలందరినీ రక్షించాలి, కొన్ని దేశాలను కూడా రక్షించాలి. కొంతమంది మస్తులు కొన్ని దేశాలకు అధిపతులుగా ఉన్నారు అని చెప్పి చూపించాడు బాబా. కొందరు మస్తులు కొన్ని నగరాలకు అధిపతులుగా ఉన్నారు అన్నాడు. వీళ్ళందరితో కలిసి వాళ్ళలో ఉండేటటువంటి పవిత్రతని ఆధారంగా తీసుకొని తన తాలూకా కార్యక్రమాన్ని బాబా చేయటం జరిగింది. అందుచేత మస్తులనబడేటటువంటి కార్యక్రమంలో మతిభ్రమించినటువంటి వాళ్ళు కొంతమంది మొట్టమొదట బాబా స్థాపించినటువంటి ఆశ్రమాలు, 2 ఆశ్రమాలు మతిభ్రమించినటువంటి వాళ్ళ కోసమే స్థాపించడం జరిగింది. ఒకటి రాహురీలోని, రెండవది మెహరాబాదులోని. ఈ 2 ఆశ్రమాలు మతిభ్రమించినటువంటి వాళ్ళ కోసం, మస్తుల కోసం కావు అవి. మస్తుల కోసం 7 ఆశ్రమాల్ని స్థాపించడం జరిగింది. ఈ 7 ఆశ్రమాల్లో మొట్టమొదటిది అజ్మీర్లో పెట్టాడు బాబా, రెండవది జబల్పూర్, ఇక మూడవది బెంగళూరు, నాలుగవది మెహరాబాద్, ఐదవది రాంచీ, ఆరవది మహాబలేశ్వర్, ఏడవది సతారా. 7 రకాలైనటువంటి మస్తు ఆశ్రమాల్ని స్థాపించాడు. వివిధ రకాలైనటువంటి మస్తులందరినీ తన దగ్గరికి రప్పించాడు. ఈ మస్తులని ఎరవేసి పట్టుకునే విధంగా ఒక శక్తి ఒక ప్రేమికుడికి ఇచ్చాడు ఆయన మండలిలో. కొంతమంది ప్రేమికులకి, మండలిలో ఉండేటటువంటి ప్రేమికులకి, మండలి సభ్యులకి కొన్ని కొన్ని శక్తులను బాబా ప్రసాదం చేశాడు. ఇది వాస్తవం. బైదుల్ అనేటటువంటి ఆయనకి మస్తులని వలవేసి పట్టుకునేటటువంటి ఆ శక్తిని ఇచ్చాడు. కాకా భార్య అనేటటువంటి మండలి సభ్యుడికి ఆత్మలను చూసేటటువంటి శక్తిని ఇచ్చాడు. ఏరిచ్చనబడేటటువంటి ప్రేమికుడికి బాబా సంజ్ఞల్ని చక్కగా భాషలో అనువదించి చెప్పేటటువంటి శక్తిని ఆయనకి ఇచ్చాడు. ఇలాగ రకరకాలైనటువంటి శక్తులన్నింటినీ కొంతమందికి ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాన్ని బాబా చేసుకోవడం జరిగింది. ఎందుచేతనంటే మస్తులు అనబడేటటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ వాళ్ళ యొక్క చేష్టలు కానీ చూడ్డానికి కొంచెం అసహ్యకరంగానైనా ఉండొచ్చు, విచిత్రంగానైనా ఉండొచ్చు, కానీ వాళ్ళు భౌతికపరమైనటువంటి ఈ ధ్యాస లేనటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు చేసేటటువంటి చేష్టలన్నీ కూడా ఎలా ఉంటాయా అంటే నిర్మలమైనటువంటి హృదయాన్ని కలిగినటువంటి వాళ్ళు కాబట్టి పిల్లలు, ఇది కూడా ఉదాహరణలో రంజు అబ్దుల్లా గారు రాసినటువంటి తొలి పలుకులో ఈ విషయాన్ని రాశాడు. చిన్నపిల్లలు వీధిలో ఆడుకుంటారు, వాళ్ళు చొక్కా వేసుకోరు, బనీను కూడా వేసుకోరు, హాయిగా వీధిలో ఆడేసుకుంటారు. తల్లో తండ్రో వచ్చి బాబు నువ్వు చొక్కా వేసుకోవాలి, నువ్వు బనీన్ వేసుకోవాలి, ఇలా ఆడుకుంటే లాభం లేదురా అని చెప్పి తల్లో తండ్రి వచ్చి తీసుకెళ్ళి వాడికి వ్యవహారిక ప్రపంచంతో పని లేదు, వాడు ఆడుకుందుకు హాయిగా వెళ్ళిపోయాడు. ఎవరేమనుకుంటారు అనేటటువంటి సిగ్గు మొదలైన వాడికి అక్కర్లేదు. అలాంటి వాళ్ళు కాబట్టే మస్తులు. వాళ్ళు అసహ్యకరమైనటువంటి పరిసరాలు ఉంటే అక్కడ ఉండిపోతారు. ఎక్కడ ఏ దుస్తులు దొరికితే వేసుకుంటే వేసుకుంటారు, లేకపోతే లేదు. ఎందుచేతనంటే వ్యవహారిక ప్రపంచంలో మాయా మర్మం తెలియనటువంటి చిన్న పిల్లలు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తారో మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అయ్యో ఈ పిల్లలంతా అదేంటి అక్కడక్కడ ఆడుకుంటున్నారు, వాళ్ళని తీసుకెళ్ళి కడగండి తీసుకెళ్ళి అంటే వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి తెలిసిందంతా ఒకటే, వాళ్ళకు ఉండేటటువంటి జిజ్ఞాస ఒకటి ఉంటుంది, అందులోనే హాయిగా ఆడుకుంటారు. అలాగ ఉండేటటువంటి వాళ్ళు మస్తులు. కాబట్టి ఈ మస్తుల కార్యక్రమంలో బాబాకి ఇష్టమైనటువంటి మస్తులు 5 ఉన్నారు. అందులో మహమ్మద్ మస్తు, ఇక రెండవ వాడైనటువంటి వాడు ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే కరీం బాబా, చట్టి బాబా, ఆలీషా అనేటటువంటి ఒక శాంత స్వభావుడైనటువంటి మస్తుని చాలా కార్యక్రమాలకు ఉపయోగించుకున్నాడు. ఇక నూర్ ఆలీషా పఠాన్ అనేటటువంటి ఆయన పేరు చాచా మస్త్ అని చెప్పేసేసి ఆయన అజ్మీర్కి చెందినటువంటి వాడు, ఐదో వాడు. వీళ్ళందరి చేత బాబా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. స్త్రీలైతే మస్తానీ మాయ అని చెప్పి పేరు పెట్టి వాళ్ళ చేత కూడా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. మస్తులను బాబా మాత్రమే వాళ్ళని దగ్గరకు తీసుకోగలిగేవాడు. మీ అందరికీ ఒక సందేహం రావచ్చు, బాబా మస్తుల్ని పిలిస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో మస్తులు మేము రాము నీ దగ్గరికి, మేము రాను నీ దగ్గరికి అని చెప్పి ఎందుకు గొడవ చేసేవారు? మస్తులని రమ్మంటే బాబా చాలామంది మేము రాము, మేము దూరంగా ఉంటామని చెప్పి మారం చేసేవారు. ఇలా ఎందుకు జరిగేది? దీనికి కూడా కారణం ఉంది. ఎందుచేతనంటే ఒక సహాయాన్ని అందిస్తున్నాడు వాళ్ళకి. నువ్వు దాటిరా యువతలకి, మధ్యలో అగాధం ఉంది, ఈ అగాధాన్ని దాటే ఏం కాదు, నువ్వు దాటొచ్చేయమా అంటున్నాడు ఈయన. కానీ చిన్నపిల్లలు కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తారు, అబ్బో నేను రాను, నాకు భయపడిపోతాను అంటాడు. వాడికి భయం పడిపోతాడేమో అని, పర్వాలేదురా నువ్వు అడుగై నేను పట్టుకుంటాను అంటాడు తండ్రి. చిన్న అడుగై చాలు నేను లాగేస్తాను యువతలకి అంటే అజ్ఞానంలో ఉన్న కుర్రవాడు అమ్మో నేను రాను అని ఏడుస్తూ ఉంటాడు అక్కడ. అలాగ మస్తులు కూడా కొంతమంది నిజమైనటువంటి సహాయం అందేటటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా చిన్నపిల్లలో ఉండేటటువంటి ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండేటటువంటి వాళ్ళు కూడా ఆ విధంగా మరి బాబా దగ్గరికి రావడానికి మారం చేసేటటువంటి పరిస్థితి ఒక్కొక్కసారి మనకు కనబడుతూ ఉండేది. నాకు ఇచ్చిన ప్రసంగం సమయం ఇంకా 7 నిమిషాలు ఉంది. అయ్యా దయచేసి కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తే ఈ 7 నిమిషాలు బాబా ప్రేమతత్వాన్ని గురించి 2-3 విషయాలు చెప్పేసేసి నేను ముగిస్తాను. ఎంచేతనంటే ఇది శ్రీకాకుళం సెంటర్.
బాబా ఎదురుగా మస్తులు ఉండేటప్పుడు ఒకసారి మహమ్మద్ మస్తుకి బాబా దగ్గర ఆయన ఉండిపోయాడు, బాబాతోనే ఉంటున్నాడు. ఆయన యొక్క సంరక్షణ యొక్క బాధ్యత బాబా దగ్గర ఉన్న మండలి సభ్యులందరూ కూడా చూసేవారు. ఆ చూసేటటువంటి పరిస్థితుల్లో ఒకానొక రోజు ఆయనకి వంట వండి పెట్టేటటువంటి బాధ్యత ఈరిచి గారి యొక్క తల్లి గారికి అప్పచెప్పడం జరిగింది. ఆవిడ ఫుడ్ ప్రొవైడ్ చేయాలి మహమ్మద్ మస్తుకి. అతను ప్రత్యేకంగా ఆ రోజు ఒక కూర కావాలని కోరాడు. ఏమిటంటే శనగలు ఉడికించిన కూర, బఠానీలు అంటారు కదా, ఆ బఠానీలు ఉడికించిన కూరతో చపాతీ కావాలి. ఈ బఠానీలు ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయి? పచ్చి బఠానీ దొరకాలి, లేకపోతే బఠానీలు నానబెట్టాలి, లేకపోతే కూర తయారవదు. ఆవిడ మొత్తం మీద ఇది సాధ్యం కాని పని అని చెప్పేసేసి ఆవిడ దాని బదులుగా మరేదో పంపించింది. పంపిస్తే మహమ్మద్ మస్తు ఆ భోజనాన్ని కింద పడేశాడు. ఈ విషయం బాబాకి తెలిసింది. తెలిసిన తర్వాత బాబా ప్రవర్తించినటువంటి తీరు చూసుకుంటే ఈరిచిని పిలిచి నీ తల్లిని వెళ్ళి లెంపకాయ కొట్టన్నారు. ఆశ్చర్యపోయాడు ఆయన, ఎందుకు, ఏమిటి జరిగింది? మస్తు అడిగినటువంటి దానిని ప్రొవైడ్ చేయలేకపోయినటువంటి పరిస్థితి వచ్చింది ఇక్కడ. ఎందుచేతనంటే అంతటి ప్రాధాన్యత ఇచ్చేవాడు ఆయన. ఈరిచి గారి యొక్క తల్లి బాబాని సొంత కొడుకు కింద ఆవిడ చూసుకునేది, అంత ప్రేమను చూపించేది. బాబా గారి యొక్క తల్లి షిరీన్ బాను ఆవిడ బద్దకస్తురాలు, ఆవిడకి వండుకోవడానికి ఎప్పుడూ కూడా ఓపిక ఉండేది కాదు. ఆవిడ ఏం చేసేది, చక్కగా వీళ్ళ యొక్క మరి బింద్రా హౌస్కి వెళ్ళిపోయి అక్కడేమోని ఈరిచి గారి చేత తల్లి గారి చేత శుభ్రంగా వంట చేయించుకుని తినేసేది ఆవిడ. అందుచేత బాబా యొక్క తల్లికి నిరంతరం వంట చేసి పెట్టేటటువంటి ఈరిచి గారి తల్లి అయినటువంటి గయ్యమై ఆవిడంటే బాబాకి అంతటి ప్రాణం అయినప్పటికీ కూడా ఒక మస్తు అడిగినటువంటి దానిని ఇవ్వలేనటువంటి స్థితిలో బాబా ఇచ్చినటువంటి శిక్ష అది. అంటే మరి మస్తులను ఆయన ఎంత ఏ విధంగా తన నెత్తి మీద పెట్టుకున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. అందుచేత మరి ఈ మస్తుల కార్యక్రమం అనేటటువంటిది అపురూపమైన కార్యక్రమం. వీళ్ళు ఎవ్వరికీ లొంగరు, ఒక్క బాబాకే లొంగుతారు. అలాంటి వాళ్ళ చేత బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేయించాడు బాబా. ఇక మతి భ్రమించినటువంటి వాళ్ళకి రెండు ఆశ్రమాలు పెట్టాడని చెప్పానే, అందులో రెండవ ఆశ్రమం మెహరాబాదులో స్థాపించబడింది. మొదటిది రాహూరీలో పెట్టబడింది. రెండవ ఆశ్రమం మెహరాబాదులో స్థాపించినటువంటి సందర్భంలో ఇప్పుడు మనం స్టేజ్ మీద మతి శుభ్రంగా ఉన్న వాళ్ళ చేత నాటకాలు వేయిస్తున్నాం. ఇప్పుడు మరి కొంతసేపు పోతే మీరు 4-5 నాటకాలు చూస్తారు. వీళ్ళందరూ బాగా మతి శుభ్రంగా ఉన్నటువంటి వాళ్ళు. ఆ రోజుల్లో బాబా రాజా గోపీచంద్ అనేటటువంటి నాటకాన్ని మతి భ్రమించిన వాళ్ళ చేత వేయించాడు.
అది దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేయించాడు, విగ్గులు తెప్పించాడు, కిరీటాలు కుట్టించాడు. ఇవన్నీ బాబా చేయించి మతి భ్రమించినటువంటి వాళ్ళ చేత బాబా చేయించాడు. ఎందుచేతనంటే ఇదంతా ఈ శక్తి అంతా ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా చేయించగలిగాడు? మనం సాధారణ మానవుల్నే కంట్రోల్ చేయలేం. అలాంటిది మతి భ్రమించిన వాళ్ళ చేత ఒక పదగతిని అనుసరించి వాళ్ళ చేత మాటలు చెప్పించి వాళ్ళ చేత పాత్రలు పోషింపజేసి చేసినటువంటి ఘనత ఆయనకు ఒక్కడికే దక్కుతుంది. ఎందుచేతను ఆయనలో ఉన్నటువంటి ఆ ముఖ కవళికల్లో ఉండేటటువంటి శక్తి అలాంటిది, ఆయన నేత్రాలు అలాంటివి. ఎందుచేతనంటే కరుణాపూరములే మనోహరములే కాంతి ప్రపూర్ణంబులే మరి ఈ గురు పరంపరావహములే గూఢార్థ బోధంబులే. అవి కరుణను కురిపించేటటువంటి కళ్ళవి, నిరంతరం కరుణను కురిపిస్తూ ఉంటాయి. మనోహరములై మరి కాంతి ప్రపూర్ణంబులై ఉండేటటువంటి కళ్ళవి. ఇంకా ఏం చేస్తాయి? గురు పరాపరంప అవి చేసిన తర్వాత గూఢార్థ బోధంబులై నిదవజ్య ప్రణతావనక్షమములై నిస్థూల గోళంబులై, కంటికి కనబడినటువంటి బ్రహ్మాండమైన గోళములవి. దానిలోంచి ఏమిటొస్తుందయ్యా అంటే నీ యొక్క జీవిత రేఖలను మార్చేటటువంటి రాతలుంటాయి అందులో. మెహర్ బాబా చిత్రపటం పక్క తదేకంగా చూడ్డానికే ప్రయత్నం చేయండి, మీ జీవితంలో రేఖలు మారిపోవచ్చు. ఎందుచేతనంటే నిదవజ్య ప్రణతావనక్షమములే నిస్తోల గోళంబులే ప్రకటించను భవదీయ నేత్రములు. నీ కళ్ళు అంత గొప్పవయ్యా, అటువంటి కంటి చూపు నీ నుంచి మాకు వస్తూ ఉంటే మాకు భోజనం ఎందుకు, మాకు నిద్ర ఎందుకు, మాకు ఇవేమక్కర్లేదు. సాధారణ మానవులే ఈ విధమైనటువంటి ఎవ్వడివి నిందరిని ఇక్కడికి ఏడ్చి తెచ్చిలే నవ్వుల పంజరాన కరుణారస భుక్తి సంగుచుంటివి. ఈ నీ ఆ కరుణారస భక్తి అనేటటువంటి దాంట్లో మస్తులనేటటువంటి వాళ్ళు ప్రేమనే అన్వేషించేటటువంటి వాళ్ళకి బాబా నోటితో ఏమైనా చెప్పాలా వాళ్ళకి? ఒరే నువ్వు కూర్చొని బాబా చెప్పక్కర్లేదు, బాబా ముఖ కవళికలను చూసినటువంటి మస్తు బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని పొంది బాబా దగ్గరికి వచ్చినటువంటి మస్తు. కొంతమంది మస్తులు ఏమనేవారో తెలుసా? ఇక్కడ ఆనందాన్ని నేను తట్టుకోలేనయ్యా అంచేత రానంటాడు. ఎంచేతనంటే మనం కూడా ఒక్కొక్కసారి అనుకుంటాం, అమ్మో ఇంత ఆనందాన్ని మేము తట్టుకోలేము, ఇంత కరుణను మేము తట్టుకోలేము. బాబా తాలూకా కొన్ని చిత్రపటాలు ఉన్నాయి, కొన్ని పోజులు, అందులో బాబా ఫోటో కనుక చూసినట్టయితే అన్లిమిటెడ్ మెర్సీ, ఆ కళ్ళల్లో చాలా కరుణ వస్తూ ఉంటుంది. కాబట్టి మరి బాబా ముఖంలో ఉన్నటువంటి ఆ చూపులో ఉన్నటువంటి శక్తి మతి భ్రమించిన వాళ్ళ చేత నాటకం వేయిస్తుంది. జీవితంలో ఎన్నో భూమికల్లో మధ్యలో ఉండిపోయినటువంటి వాళ్ళకి ఆ శక్తి భూమికలు కానీ జ్ఞాన భూమికలు కానీ వాటిల్లో ముందుకెళ్ళేటటువంటి ఒక ఊపు వాళ్ళకి ఇస్తుంది. ఇటువంటివన్నీ చేయిస్తూ ఉండేటటువంటి మహాశక్తివంతమైనటువంటి రూపం మెహర్ బాబాది. కాబట్టి మనమందరం ఏం చేయాలయ్యా అంటే బాబా నామాన్ని వీలైనంత వరకు చెప్పండి కొత్త వాళ్ళకి. బాబా చిత్రపటం చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ఒక ఫోటో కూడా వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినట్టయితే వాళ్ళు నిరంతరం వాళ్ళకి ఒక శక్తిని అందించేటటువంటి ఒక చిత్రపటాన్ని తమ దగ్గర ఉంచుకుంటారు. కనుక వాళ్ళకి జీవితంలో ఎంతో మహోపకారం చేసినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఇటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి 10 మందికి బాబా గురించి చెప్పడానికి ఒక చక్కనైనటువంటి అవకాశం దొరుకుతుంది. కాబట్టి మరొకసారి మరో అవకాశంలో మళ్ళీ బాబా గురించి చెప్పుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా.